జిల్లా బయలుదేరి రావాలి ఎవరు కూడా. రైట్, రెడీగా వచ్చారు. బండ పాయింట్లు పెట్టేలోపు గౌరవనీయులు సింహాద్రిపురం వారికి కూడా మరొక్కసారి చెర్లోపల్లి వారికి ధన్యవాదాలు. సోమయాజులపల్లి యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి వారు కూడా రెడీగా రావాలి. 5 నిమిషాలు కాదు, ఇంకా ముందొచ్చి గాడి కట్టుకునే పర్లే. దయచేసి ఏమన్నా
నువ్వు నీ కాడికి చాలు. ఆ పెద్దయ్య నువ్వేనికిరా.
గౌరవనీయులు అలవలపాటి వీరాంజనేయ రెడ్డి గారు, గౌరవ ఏఈ గారు, కడప వారు, గౌరవ పెద్దలు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ జత యజమాని ముందుకు రావాలండి. శివరామరెడ్డి గారు కానీ మీ తరపున రండి. మేము అన్నోళ్ళు కానీ ఎవరైనా వారు నిలబడుకోండి వచ్చి నిలబడుకోండి. ఎవరు గురు ఓ ఏ తాళి కట్టమంటున్నారా ఏంది నిలబడుకునేదని కూడా సిగ్గుపడుతున్నారు మీరు అందరూ. రైట్, thank you sir. గౌరవ ఏఈ గారు సార్ ఒకసారి సార్ చూడండి. అలవలపాటి వీరాంజనేయ రెడ్డి గారు ఒకసారి చెప్పండి కొట్టారు అందరు గట్టిగా. Right, thank you sir. గౌరవ అలవలపాటి వీరాంజనేయ రెడ్డి గారు, గౌరవ ఏఈ గారు, కడప వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Thank you అండి వారికి.
యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ 7వ జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల తేజస్విని గారు, బి చెర్లపల్లి గ్రామం, శివాజీపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
12కే చాలు.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
కెవ్వు కేక, ఆహా, ఆహా, ఆహా. రంగులు బాగా కలిపినారు, బాగా కర్రీ చేస్తాను బాగా గెలిచా. యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి.
బంగ్లావా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక, ఆహా, ఆహా. ఏమది పొడి చేత్త పొడి పొడిగా బయలుదేరి రావాలి. సోమయాజులపల్లి 9వ జత వారు రెడీ కావాలి. శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, పి చెల్లోపల్లి గ్రామం, శివాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి రెడీ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా నిమిషం 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి.
ఏమదే?
దీనికి కర్రీదానికే పరేసినారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 46 సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 12 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా నిమిషం 37 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయలుదేరండి సోమయాజులపల్లి రావాలి, గాడి కట్టాలి. 8 బయలుదేరి రావాలి, 9 రెడీ చేసుకోవాలి. ఏంది వాణి కొట్టింది? 8వ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి. సిక్స్లే సిక్స్లే వద్దు. మా అట్టగా ఐపీఎల్లో కొట్టేట్టు 1200 సిక్స్లో 1300 సిక్స్లో పడతాయి. అంటే గేలు కొడతాడు, ధోని కొడతాడు, అన్ని కొడతాయి, అందరూ ఉంటారు దీంట్లో. ఫుల్గా ఎక్కిపోయి ఛార్జింగ్.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండులో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా 2 నిమిషాల 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శివరాత్రికి
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకొని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 22 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి 2 నిమిషాల 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల పెద్దయ్య సైడ్ వెళ్ళిపోండి ప్లీజ్, ఏమనుకోవద్దు. సారథులు ఏడుగురే చూసుకోవాలి, ఎవరు కూడా దగ్గరికి రావద్దు. ఎవరైనా కానీ సార్లు ఏడుగురే చూసుకోవాలి, అవుటర్స్ ఎవరు కూడా దగ్గరికి రావద్దు. కందిపోతున్నా వేసిందిలే, రైట్ సైడ్ వెళ్ళండి. ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా సమయం మాత్రం కేటాయించబడదు. సమయం రన్నింగ్ లోనే ఉంటది. సాధులు కూడా ఏడుగురే చూసుకోవాలి. అవుటర్స్ ఎవరు కూడా దగ్గరికి రాకూడదు. చేతులతో వాటిని తాకూడదండి. ప్రదర్శన జరిగే 20 నిమిషాలు ఎవరు కూడా దగ్గరికి రాకూడదు. రైట్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు రైట్ కడుతున్నారు. వారు కూడా కాడి. Thank you. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాలు వెనకబడి ఉన్నాయి. మీరు యొక్క నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు మీ జత. 9వ జత వారు నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చెర్లోపల్లి, శివాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబాయి. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి రెడీ కావాలి.
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. 5 నిమిషాలు ఉన్నది సమయం. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. మూడవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక అంగుళము దూరాన్ని లాగాలి. నా పెద్ద కొద్దిగా సైడ్ రండి. 4 నిమిషాలు ఉంది సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము. ఖచ్చితంగా ప్లేస్ అనుకుంటుంది.
ఏ ఇచ్చేట్టుగా లేపా, తిప్పేది తగిలించేది అంటున్నాడు పా. అటు చివరికి వెళ్ళి కరదిప్పి కొట్టద్దు ప్లీజ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని అయితే నాలుగవ స్థానంలో. సమయం 7-2 నిమిషాలు ఉన్నది ఇంకా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఆహా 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 ఆహా. మంటెక్కింది లోపల వరదారెడ్డి. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానానికి అవకాశం ఉన్నది మిత్రమా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 26 సెకండ్లలో 30 సెకండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు ఉన్నది. 10 సెకండ్లు. ఓకే రైట్, నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడవ జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల తేజస్విని గారు, బి చెల్లోపల్లి గ్రామం, శివాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత లాగిన దూరము 1801 అడుగు 1 అంగుళము దూరాన్ని లాగాయండి. 9 రౌండ్లు తిరిగి ఒక్కడుగు 4 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఇప్పుడు వచ్చే ఈ యొక్క ఎడ్ల జత యజమాని గౌరవనీయులు కుప్పం సూర్యనారాయణ శెట్టి గారు, గౌరవ ఆ యొక్క బహుమతి దాతండి. ఆరో బహుమతిగా 15,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి.